లేనిదే రైతు లేనిదే వద్దొద్దు మాకొద్దు, వద్దొద్దు మాకొద్దు, వద్దురా నాయనా.
దీక్షా శిబిరానికి వచ్చి పట్టభద్రులుగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ స్వచ్ఛందంగా ఓట్లను బహిష్కరిస్తున్నందుకు వారికి జేఏసీ మండల పక్షాన హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా రాని వాళ్ళు కూడా అదే విధంగా తెలియజేస్తున్నాం. ఇప్పటి వరకు జేఏసీ మండల పట్టభద్రులు ఎలాంటి ఓట్లు వేయలేదు. ప్రబంధాలను మీరు విసుక్కున్నారు, మీరు ప్రబంధాలు చేయొద్దని కోరుకుంటున్నాం. జేఏసీ పట్టభద్రులు ఒక్క ఓటు కూడా వేయలేదు.
అందరికీ నమస్కారం. ఈరోజు హలో అందరికీ నమస్కారం. గుమ్మడిదల మండల జేఏసీ రైతు సంఘాల జేఏసీ వారికి మా యొక్క పట్టభద్రులు అందరి తరఫున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజు జరిగేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలను మేము స్వచ్ఛందంగా మా యొక్క ప్రాంతంలో డంప్ యార్డ్ నిర్మాణం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క డంప్ యార్డ్ నిర్మాణానికి వ్యతిరేకంగా మేము పట్టభద్రులు అందరము స్వచ్ఛందంగా ఈ ఎమ్మెల్సీ ఓట్లను బహిష్కరిస్తున్నాం. అలాగే జేఏసీ నిర్ణయం ఏదైతుందో రైతు సంఘాల జేఏసీ నిర్ణయం కూడా అన్ని వారి యొక్క నిర్ణయాన్ని కూడా పట్టభద్రులు అందరం కట్టుబడి ఉంటామని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ స్వచ్ఛందంగా ఎమ్మెల్సీ ఎన్నికలను బహిష్కరిస్తున్నాం.
కూడా మరి ఏకతాటికి రావడం, జేఏసీ చేస్తున్నటువంటి కార్యక్రమాలు ప్రతిరోజు కూడా చూసి మరి అందరూ రెస్పాండ్ అయ్యి మరి మన ప్రాంతానికి జరుగుతున్నటువంటి ఇంత పెద్ద అన్యాయాన్ని మనము ఎదుర్కొంటున్నాం. మరి ఈ ఎలక్షన్ అనేది మాకు సమస్య కాదు. ఏ ఎలక్షన్ అయినా కానీ ఈ డంప్ యార్డ్ అయ్యే వరకు ఏ ఎలక్షన్లో కూడా మేము పాల్గొనమని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. మేము ఒక గ్రాడ్యుయేట్ ఓటర్లం, కానీ మాకు సాధారణమైనటువంటి జనజీవనంలో బతుకుతున్నటువంటి దినసరి రోజు పనిచేసుకుంటూ కూడా వ్యతిరేకించి మరి మా మహిళలు, మా పిల్లలు, మా రైతులు అందరు రోడ్ల మీద ఉంటే ఈ ఎలక్షన్ మేము పాల్గొంటామా? మరి ఈ రైతులు, మా రైతులు కానీ మా ఆడపిల్ల అక్క చెల్లెలు అందరూ నడి రోడ్డు మీదకి వచ్చి పొద్దున్న నుంచి పొద్దుమికి దాకా 22 రోజుల నుంచి వాళ్ళు నిద్రాహారాలు లేవు, వాళ్ళకు తిండి తిప్పలు లేదు, నీళ్లు లేవు, దీక్షలను కూర్చుంటున్నారు. మరి ఇంత మా మీద మరి ఆలోచన చేసి ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకొని ఈ డంప్ యార్డ్ ని ఎత్తివేయాలని, రద్దు చేయాలని, మా ప్రాంతం నుంచి దూరంగా తొలగించాలని మేము మనస్ఫూర్తిగా మా మండలం
నడుస్తుంది.
ఈ 23వ రోజు ఇన్ని రోజుల సంది మేము నిరసన తెలియజేస్తున్నాం. ఇక్కడ ప్రాంతంలో ప్యారానగర్ నల్లవల్లి ప్రాంతంలో ఏర్పాటు చేస్తున్నటువంటి డంప్ యార్డ్ను మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ 23వ రోజు దీక్ష నడుస్తుంది. 23వ రోజు ఈ రోజు ఎమ్మెల్సీ ఎలక్షన్లు కొనసాగుతున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి మండలంలో పట్టుభద్రులం అయినటువంటి మేము స్వచ్ఛందంగా ఓట్లను బహిష్కరిస్తున్నాం. ఎందుకోసం అంటే ఇక్కడ ఏర్పాటు చేస్తున్నటువంటి డంప్ యార్డ్ని వెంటనే బంద్ చేయాలి, అక్కడ జరుగుతున్నటువంటి పనులు కూడా వెంటనే ఆపేయాలి. అప్పటి వరకు మా ఉద్యమం ఆగదు. ముందు వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్లు అయినా సరే, మున్సిపాలిటీ ఎలక్షన్లు అయినా సరే, ఉక్కుమూడిగా అన్ని పార్టీల నాయకులు అందరం కలిసికట్టుగా ఆ ఎలక్షన్స్ కూడా బహిష్కరిస్తాం. మాకు ఎలక్షన్స్ అవసరం లేదు. డంప్ యార్డ్ ఆగిన తర్వాతనే మా ప్రాంతంలో మేము ఎలక్షన్లకు వెళ్తాము. అప్పటి వరకు మేము ఎలక్షన్లో పాల్గొనము. పూర్తిగా వ్యతిరేకిస్తూ ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లో మేము స్వచ్ఛందంగా మా సొంతంగా మీ పట్టుభద్రులు అందరము ఈ ఎలక్షన్లో బహిష్కరిస్తున్నాం. అలాగే రాబోయే ఎలక్షన్స్ కూడా మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఈ డంప్ యార్డ్ ఆగిన తర్వాత మా యొక్క ఎలక్షన్లో పాల్గొంటాం.
వందనాలు. ఈ 23 రోజుల నుంచి ప్రతి ఒక్కరు తన యొక్క సొంత పనులను మానుకొని ఎంతో విజయవంతంగా డంప్ యార్డును ఆపడానికి అహర్నిశలు కృషి చేస్తున్న ప్రతి ఒక్క పౌరులందరికీ పాదాభివందనాలు. ప్రతి ఓటు చాలా విలువైనది. అలాంటిది ఈరోజు చదువుకున్న విద్యావంతులందరూ ఏకమయ్యి ఈ యొక్క ఓటును బహిష్కరిస్తూ ఆ గెలుపు ఓటముల మధ్య మా యొక్క ప్రభావం ఎంతవరకు ఉంటుందని తెలియజేయడం కోసం ఈరోజు అందరూ బైకౌట్ చేయడం జరిగింది. దీని నుంచి అయినా ప్రభుత్వాలు దిగి వచ్చి ఈ డంప్ యార్డు నిలిపివేస్తాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భీమ్.
మేరకు పిలుపు మేరకు మేమందరూ పట్టభద్రులు అందరూ కూడా ముఖ్యంగా మా ప్రాంతంలో డంప్ యార్డ్ వ్యతిరేకిస్తూ పట్టభద్రులైన మేము ఖచ్చితంగా వాళ్ళ పిలుపు మేరకు కానీ మా ప్రాంతంలో డంప్ యార్డ్ వద్దని చెప్పేసి అఖిలపక్షం కానీ మా డంప్ యార్డ్ జేఏసీ అనే నిర్ణయం మేరకు మేము కూడా వ్యతిరేకిస్తూ మా ఈ గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఎలక్షన్కు మేము స్వచ్ఛందంగా మేము ఓటు వేయలేదు, పాల్గొనట్లేదు. ఇది అందరూ కూడా గమనించగలరు. దీనిపైన పైకి ప్రభుత్వం కూడా దృష్టి తీసుకెళ్లారని మాకు విన్నపం.
నాయకులు కానీ దయచేసి అందరూ ఒక మంచి మంచి ఉద్దేశంతో ఇక్కడ డంప్ యార్డ్ ఆపాలి అనే ఉద్దేశంతో ముందుకొచ్చారు. చిన్న చిన్న ఒడిదుడుకులు ఖచ్చితంగా ఉంటాయి. ఒక
తనకున్న సోయి అందరికీ ఉంటే ఈ డంప్ యార్డు క్షణాలలో ఆగుతుందని మనం అనుకుంటున్నాం. అన్నగారిని ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ శుభోదయం.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా నమస్కారములు. అయితే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికి కూడా విన్నవించేది ఏంటంటే, ఈ యొక్క డంప్ యార్డ్ యొక్క స్థాపన అనేది విలేజ్లన్నిటికీ కూడా ఒక నాశనానికి కారణమవుతాయి. కాబట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో మనము స్వచ్ఛందంగా బహిష్కరించే కనుక వాళ్ళకు కొంచెం అవగాహన వస్తుంది అనేటువంటి ధోరణితోనే మనం ఈరోజు ఈ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయకుండా ఇక్కడ మద్దతు తెలపడానికి నేను ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి మిగతా వారు ఎవరైనా ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళు ఎవరన్నా ఉంటే దయచేసి స్వచ్ఛందంగా తమ యొక్క అమూల్యమైన ఓటును ఈ యొక్క డంప్ యార్డ్ వ్యతిరేకంగా ఉన్నటువంటి ఈ కార్యక్రమానికి ఇవ్వవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you.